ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని ఏనాడు మీ ఐకమత్య బలం ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి.
మన డబ్బు, మన మట్టి, మన రెవెన్యూ పొలాల్లో ఉండే తెల్ల బంగారం, ఎర్ర మట్టి వేల కోట్లలో ఎంత పెడతావు నువ్వు? అందుకని బేరం చేసి డబ్బు నిలబెట్టి తీసుకోండి. ఎంతమంది బిడ్డలు ఉంటే సంవత్సరానికి 15,000, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ బస్ ప్రయాణం జిల్లా పరిధిలో ఉచితం, రైతులకి 20,000 రూపాయలు, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు, ఉపాధి వస్తుంది. వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి గతంలో 2,000, ఇప్పుడు 3,000 రూపాయలు మన కుర్రాడికి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అక్కడ కేంద్రం సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి మద్దతు, బాబు గారి అనుభవం కలిస్తే ఈ రాష్ట్రాన్ని గాడి అంటే మనందరం అందరినీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు భారీ సభ సీనయ్య గారి ఆధ్వర్యంలో మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు వచ్చి ఆశీర్వదించినందుకు మీ అందరికీ చేతులు పెట్టుకుంది. నా చేత సంతకం పెట్టించుకున్నారు, నేను చదవలేదు. ఇటువంటి కంప్లైంట్ నా చేత ఇప్పించడం న్యాయమా? నువ్వు ఇంకొక రెడ్డి గారు, ఇంకొక చౌదరి గారు అయితే ఆడమ్మాయి చేత ఇప్పిస్తారా? పోలీసులకి ఎందుకంత పొగురు, అంత నిర్లక్ష్యం? ఇప్పిస్తాడు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఆ పక్కన జగాలపల్లిలో వాళ్ళ ఇంటి మీద పోయి వాళ్ళ నీళ్లు పెట్టుకుంటూ దౌర్జన్యం చేసి జైలుకి పంపిస్తారు. వడ్డిపాలెంలో రాజేంద్ర తెలుగుదేశంలో చేరాడు, చంద్రబాబు బర్త్డేకి ఫ్లెక్సీలు కడుతున్నాడు. ఈ రోజు కట్టిన బర్త్డే రోజు కడతారా, తర్వాత కడతారా? దౌర్జన్యం చేసి జైలుకి పంపించారు. 5 మంది కుర్రోళ్ళు. నేను జైలుకి పోయా, భార్యలు బయట పసి బిడ్డలు, అందరి గల్లి బిడ్డలు సంకలో వేసుకొని వాళ్ళ తల్లులు అందరూ బయట ఉన్నారు. 2 నెలలు జైల్లో ఉన్నారు. ఇటువంటి ఎన్ని చేసేవంట బీసీలకి దుర్మార్గాలు. ఎప్పుడైనా మేము ఏ పేదోడికైనా ఏ రైతుకైనా, నీ సర్పంచులు ఉన్నారు నా టైంలో, ఒక్కరి జోలికి పోయామా? ఈరోజు సర్పంచ్ని డమ్మీ చేసి పరిస్థితి. సీనయ్య ఈ ప్రాంతం అభివృద్ధి చేసినాడు. మేము ఉన్నప్పుడు నిడుగుంటపాలెం నుంచి దాకా కాలం మీద బ్రిడ్జిలు కానీ అన్ని పనులు ఎన్ని కేసులు, ఎంత హరాస్మెంట్, రంగంరావు అని చెప్పి తెచ్చేసుకున్నాడు. ఆయన దుర్మార్గాలు, ఆయన బెదిరింపులు. చెప్పా, జాగ్రత్త ఉండమని చెప్పా. జూన్ 4 తర్వాత వడ్డీతో కూడా చెల్లించాల్సి వస్తుందని చెప్పి చెప్పా. జిల్లాలో 18,000 నుంచి 59,000 వరకు 1,500, 18,000 సంవత్సరానికి, ఇద్దరుంటే 3,000, 36,000 సంవత్సరానికి. బడికి పోయే బిడ్డలు 15,000, ఇద్దరుంటే 30,000 రూపాయలు సంవత్సరానికి. 3 గ్యాస్ సిలిండర్లు అక్క చెల్లెడికి సంవత్సరానికి. అట్లే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అక్క చెల్లెడికి ఉచిత ప్రయాణం. అన్నదమ్ముళ్ళు ఉంటే పాపం టికెట్ కొనుక్కొని పోవాల్సిన పరిస్థితి తప్పదు. అది అందరికీ ఉచితంగా వెళ్ళారు. ఈరోజు కర్ణాటక, పక్కన తెలంగాణ, ఒక అక్క చెల్లెడికి మాత్రమే. అట్లే రైతు అన్న వాడికి 20,000 రూపాయలు సంవత్సరానికి, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాదిరిగా నేను 12,500 ఇస్తానని ఆఖరాన 6,000తో కలుపుకొని 13,500 రైతులకు ఇచ్చాడు. రైతుల వ్యవసాయ శాఖను మూసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఏమైపోయిందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉంటా. ఈరోజు తెలుగుదేశం అంటే కాకుండా కేంద్రం ఇచ్చే 6,000 ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిసి 20,000 రూపాయలు రైతు కుటుంబానికి ఎకరా ఉన్నా 2 ఎకరాలున్నా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అన్నిటికంటే బీసీలకి, ఎస్సీలకి మనం అంటే 50 సంవత్సరాలకి ఇస్తున్నాం, బీసీలకు కూడా 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకొని ప్రకటించిన విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేసుకుంటా ఉంటా. సోదరులారా, బాబు గారంటే ఒక నమ్మకం, ఒక పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి రావాలంటే చంద్రబాబు రావాలి. మనం చూసాం ఇక్కడ కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ 96లో కృష్ణపట్నం పోర్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే శంకుస్థాపన చేస్తే ఇంత ఇంత పెరిగి దేశంలో ఉండే టాప్ ఓడరేవులు బాంబే, కలకత్తా, విశాఖపట్నం దాంతో పోటీ పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏమైపోయింది? జనవరి 31 తేదీ మూత పడిపోయింది. ఇక్కడ నుంచి చేపలు, రొయ్యలు, బియ్యం ప్లస్ పత్తి, పొగాకు, మిర్చి, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ఇక్కడ నుంచి ఎగుమతి, దిగుమతులు పారిశ్రామికవేత్తలకి, పరిశ్రమలకి. కానీ ఈరోజు ఎక్కడికి పోవాలా? కాటూరికి పోవాలా, ఎన్నూరికి పోవాలా? 3 రోజులు 4 రోజులు ఆగాలా? వాళ్ళు చెప్పిన రేటు చెల్లించాలా? ప్రెస్టీజియస్ పోర్టు మూతపడిందంటే ఎవరు కారణం? కాకాని కారణం. అక్కడ అమర్ రాజా పెట్టుబడులు సెకండ్ ప్రాజెక్ట్ 9,000 కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయింది? తెలంగాణకి వెళ్ళిపోయింది. కియా సెకండ్ ప్రాజెక్ట్ ఎక్కడికి వెళ్ళిపోయింది? కర్ణాటకకి వెళ్ళిపోయింది. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఎక్కడికి వెళ్ళిపోయింది? 10,000 మంది పొట్టగొట్టి 2,000 మంది లోపల ఉద్యోగాలు, 12,000 మంది ఉద్యోగాల పొట్టగొట్టి ఎక్కడికి వెళ్ళిపోయింది? చెన్నైకి వెళ్ళిపోయింది. ఒకటి తమిళనాడుకి, ఒకటి కర్ణాటకకి, ఒకటి తెలంగాణకి పోతే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. దోపిడీ ఎంత చేయాలో ఆ పరిస్థితికి వచ్చేసింది.